పోతి బిడ్డ, నీ రూపురేఖలు మారిపాయ బిడ్డో, నీ రుణాల బంధం తీరిపాయనా, అందరి నోట నువ్వు అరటి బంధమే బిడ్డ, మరపురాని మధుర దీపాన్ని నిన్ను మేము మరిచి మేము ఎట్లా ఉందిమే బిడ్డ. ఓ చిన్నమ్మ మనవ చిన్నమ్మ జగదీశ్వరవా, నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ లేదని మా తల్లి మా నాన్న ఎడతాడు. దగ్గరుండి మా తల్లికి ధైర్యం చెప్పుండే చిన్నమ్మలాలా. వెన్నెలో వెన్నెల వెన్నెల ఊసిందా వెన్నెల వైరమా, వెన్నెలో వెన్నెల వెన్నెల ఊసిందా వెన్నెల వైరమా. ఓ బిడ్డ మనీషా, మన ఇల్లు గీడుంది, మన జాగా గీడుంది. ఊళ్ళ ఇల్లు బిడ్డ నీకు పుట్టమాయ నా బిడ్డ, నా బిడ్డ మనీషా. చిన్నమ్మలార నన్ను నగర నమ్మలేదు దేవుడ రూపాయి, నేను వెళ్ళిపోతానరే చిన్నమ్మలారా. ఓ బిడ్డ మనీషవా, రేపు రేపటికల్లా నువ్వు తవ్వంకి పోవంగా తవ్వల మేము గల్లబడితే చిన్నమ్మ మనవా, చిన్నమ్మ జగదీశ్వరవ ఏం పని చేస్తున్నారని నీ చిలుకల నోటితోని చిలుక పలుకుల మాటలు మమ్ముల మందలిత్తు ఏ బిడ్డ. నీ బిడ్డ నీ ఎలకి రాగి పాయే మాట బంధు ఆడేనా నా బిడ్డ మనీషా. ఓ చిన్నమ్మలారా, లంగకు దొంగకు నూరేళ్ళ వయసు, భగవంతుడైన వాళ్ళకెడలవుతురతడు. నేను లంగనైన నూరేళ్ళు బతుకుదు, దొంగనైన నూరేళ్ళు బతుకుదు. ఇంత చిన్న వయసు లోపల అందరిని ఎడవాసి దాడల బల్లవలకెళ్ళి నేను దాటిపోతున్నా చిన్నమ్మలారా. అయ్యో శివుడు పెట్టిన గుడ్డ ఇముడు కోత కోసిందే చిన్నమ్మ జగదీశ్వరవా.